Tea lovers రెడీయా? ఈరోజు మనం చేసే టీ టేస్ట్నే కాదు, మన ఇమ్యూనిటీని కూడా డబుల్ చేస్తుంది. ఒక కప్ చాయ్ తాగితే మనకున్న చిన్న చిన్న జలుబులు, దగ్గు ఇట్లాంటి వాటన్నిటినీ పోగొడుతుంది. ఈ వర్షాకాలంలో ఈ చాయ్ మనకి రిఫ్రెష్నెస్ని ఇవ్వడమే కాదు, హెల్త్కి కూడా చాలా ఉపయోగపడుతుంది. అదే ginger tea. Hi busy bees, నేను మీ Raji. Welcome back to my Leaf to Sip Tea series episode 7. ఈరోజు మనం చేసేద్దాం ginger tea. ఫస్ట్ అయితే యాజ్ యూజువల్గా ఒక కప్పు వాటర్ని తీసుకొని ఒక గిన్నెలో పోసి మరిగించండి. ఈ వాటర్ బాయిలింగ్ పాయింట్కి వచ్చిన తర్వాత ఒక చిన్న జింజర్ పీస్ని తీసుకొని ఒక ఇంచ్ అయితే సరిపోతుందండి. దాన్ని బాగా గ్రేట్ చేసుకుని ఈ బాయిలింగ్ వాటర్కి యాడ్ చేయండి. అలాగే ఒక ఇలాచీని తీసుకుని దాన్ని కూడా బాగా క్రష్ చేసి ఈ వాటర్కి యాడ్ చేయండి. ఇలాచీ ఆప్షనల్, మీకు ఇష్టమైతే యాడ్ చేయొచ్చు, లేదంటే లేదు. బట్ ఇది వేసుకుంటే ఫ్లేవర్ చాలా ఎన్హాన్స్ అవుతుంది. అలాగే ఇందులో ఒక టీ స్పూన్ టీ పౌడర్ని కూడా యాడ్ చేయండి. ఇది మరుగుతూ ఉన్నప్పుడే ఇందులో ఒక 2 టీ స్పూన్స్ షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత దీనికి వచ్చే కలర్ ఉంటుందండి, అసలు అట్లాగే తాగేయాలనిపిస్తుంది. మనం బ్రూ టీస్ తాగాం కదా అట్లా అన్నమాట. కానీ మనం ఇప్పుడు చేస్తుంది మిల్క్ సిరీస్ కాబట్టి మిల్క్ యాడ్ చేద్దాం. సో ఇందులో ఒక హాఫ్ కప్ మిల్క్ని యాడ్ చేయండి. దీన్ని బాగా కలిపి ఒక్క పొంగు రానివ్వండి. ఒక్క పొంగు రాగానే స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. మీరు ఇలాంటి టీ వెరైటీస్ని ఇంకా చూడాలి అనుకుంటే కనుక నా ఛానల్ని విజిట్ చేయండి. అంతే, మన అల్లం టీ రెడీ. ఇది మన ఇమ్యూనిటీని చాలా పెంచుతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. See you in the next episode. Till then, bye bye.